జిల్లా బీసీ బాలుర గురుకుల పాఠశాల విద్యార్థులకు శనివారం ఉచితంగా టీ షర్ట్లను పంపిణీ చేశారు ఇదే పాఠశాల పూర్వ విద్యార్థి నటరాజు ఇదే పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదవ తరగతి పూర్తి చేశారు ఆయన బెంగళూరులో సాఫ్ట్వేర్ గా పనిచేసి ప్రస్తుతం సొంతంగా రాజ్ ఇన్ఫార్మెటిక్ పేరుతో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్ నడుపుతున్నాడు తాను చదువుతున్న పాఠశాలకు తన వంతు సహాయం అందించాలని భావించి పాఠశాలలోని విద్యార్థులందరికీ టీ షర్ట్లను ఉచితంగా అందించారు అదే విధంగా ప్రతి సంవత్సరం మెరిట్ విద్యార్థులకు తన వంతు సహాయం అందిస్తానని తెలిపారు ఈ సందర్భంగా తనకు చదువు నేర్పిన ఉపాధ్యాయులను గుర్తుకు తెచ్చుకున్నారు తాను ఈ పాఠశాలలో చదువుకోవడం వల్లే ఈ స్థాయిలో ఉన్నానని తనకు చదువు నేర్పిన గురువులను ఎప్పటికీ మరువలేనన్నారు పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానని నటరాజ్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో నటరాజు భార్య పేరు రోహిణి కుమార్తె వి ఆద్య వీరి చెల్లెలు సుమ భావ బి రాజశేఖర్ మేనమావలు ఈశ్వరప్ప నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు ఎలా ఉన్నా సబ్జెక్ట్ ఫిజికల్ సైన్స్ చదువుతున్నారా ఏది కష్టమైన సబ్జెక్ట్ మీకు ఫిజికల్ సైన్స్ నటరాజు ఇక్కడే చదువుకున్నాడు మా నటరాజు వదలడానికి మేము వస్తూ వాడు వాడు ఎప్పుడొచ్చినా కూడా అంటే హాస్టల్ కదా పిల్లలకి ఇంటి దగ్గర ఉండాలనిపిస్తుంది తన మారాం చేసేవాడు జనాలు మీ మాత్రమే కానీ మేము వాని బలవంతంగా వదిలేసిపోతూ ఉంటుంది మేము ఇట్లా వదిలేస్తూనే బస్ ఎక్కి వచ్చేసేవాడు అనమాట అట్లా అంటే ఆ స్టేజ్ అలాగే ఉంటుంది కానీ మనం కొంచెం కష్టపడి చదివితే ఏ స్థాయికి పోవచ్చు అనే దానికి నిదర్శనమే నటరాజు మనం ఇక్కడ టెన్త్ వరకు చదువుకున్నాడు ఇంటర్ హిందూపులనే మా ఇంట్లోనే ఉండి చదువుకున్నాడు ఇంటర్ డిగ్రీ వద్దా తర్వాత ఎంసీఏ హైదరాబాద్లో చేస్తాడు ఎంసీఏ అయిన తర్వాత ఉన్నటువంటి అప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ పడిపోయింది అయినా కూడా నిరాశ చెందకుండా రెండు మూడేళ్ళు టీచింగ్ ఫీల్డ్లో పనిచేశాడు లెక్చరర్గా పనిచేశాడు పని చేసిన తర్వాత జాబ్ చేసుకుని క్యాబ్జమ్ని తర్వాత డెల్ అలాంటి మంచి మంచి కంపెనీల్లో పనిచేసినాడు ఇప్పుడు మంచి సాలరీ వస్తున్నా కూడా తనకున్నటువంటి నాలెడ్జ్తో ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాడు అంటే మనం జాబ్ చేయడం గొప్ప కాదు పది మందికి జాబ్ కల్పించడము గ్రేట్ అనమాట అందుకే ఇన్స్టిట్యూట్ ఇప్పుడు దాదాపు ఇప్పటికీ ఒక ఇరవై బ్యాచ్ ఇరవై ట్వంటీ ఫోర్త్వీ ఫోర్త్ బ్యాచ్ నడుస్తుంది అన్నమాట ఒక బ్యాచ్కి ఆరు వందలు ఏడు వందలు మ్యాక్సిమం హైవ్ థౌజండ్ వరకు చేస్తున్నారు పిల్లలు అట్లా అంతమంది గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి ఉద్యోగం రావడానికి తను ఒక ని చేస్తున్నాడు సో అలా చేయడం అనేది నిజంగా ఒక గ్రేట్ అచీవ్మెంటే మరి ఇక్కడ తను అంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా తన పాఠశాలని మర్చిపోకుండా అంటే ఉన్న కన్న తల్లిని ఉన్న ఊరిని చదివిన పాఠశాలని ఎప్పుడూ మర్చిపోకూడదు ఎందుకంటే మనం ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం ఏం కాబట్టి అలా గుర్తుపెట్టుకొని పాఠశాలకి ఏం చేయాలి నన్ను కూడా చాలాసార్లు అడిగినాడు అమ్మ నువ్వు ఏమన్నా గైడెన్స్ ఇవ్వని సరే మనకి స్కూల్కి ఏది ఉపయోగమో పిల్లలకి ఏది ఉపయోగం అనేది చేయమని చెప్పినాను సరే టీషర్ట్లు ఇస్తాము ఇట్లా ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఉన్న పిల్లలకి ప్రతి సంవత్సరం ఏదో చేయాలి చేద్దామని చెప్తే సో అది కూడా రేపు అనౌన్స్ చేస్తారు ఎవరి ఇయర్ పిల్లలకి ఏదో రకంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో కాబట్టి ఈ సందర్భంగా నటరాజుని అభినందిస్తూ మరి మీకు ఏమంటే ఇదొక స్ఫూర్తి ఇదొక మీకు ఒక ఇన్స్పిరేషన్ అనమాట మనకు కూడా బాగా చదివితే మంచి స్థాయికి వెళ్ళొచ్చు మన తల్లిదండ్రుల్లో ఒక వెలుగును నింపచ్చు అని దానికి ఒక స్ఫూర్తి అన్నమాట ఎప్పుడోసారి మనం యాక్టివేట్ అవుతూ ఉండాలి అంటాం కదా ఎలా అంటే ఇలాంటి కార్యక్రమాలు కాబట్టి మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని తెలియజేస్తూ దీన్ని మీరు మీరు కూడా స్ఫూర్తిగా వేసుకుని టెన్త్ క్లాస్ లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే అది మాకు కూడా ఈ కార్యక్రమాలు చేసినందుకు చాలా ఆనందంగా ఉంటుంది ఓకే విషన్ కంగ్రాచులేషన్స్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడాను అన్నదమ్ములు తల్లిదండ్రులు వచ్చినారు వాళ్ళ ఈ రోజు టీషర్ట్లు ఇస్తారు రేపు వాటిని ఫంక్షన్ లో వేసుకోవాలా అంటే ముప్పై ఐదు మన ఇన్స్టిట్యూషన్ స్థాపించింది ఇక్కడ దానికి మన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడాను అల్యూమి మెంబర్స్ అందరూ కలిసి వారు ఎత్తున రేపు రెండు వేల మంది స్టూడెంట్స్ వస్తారు ప్లస్ మీరు ఒక వెయ్యి మంది షాపు ఒక రెండు వందల మంది ఉన్నారు ఇక్కడ పనిచేసిన షాపు ప్రిన్సిపల్స్ షాప్ కలిపి దాదాపు మూడు వేల మంది రేపు మన గ్రౌండ్ అంతా ఫుల్ అయిపోతుంది కళకళలాడతా ఉండాలి ఆ కళకళలాడడంలో ఈయన కలనే గా కనిపిస్తాను ఏమైందంటే టీ షర్ట్స్ మంచి కలర్ ఇచ్చిన దాంట్లో మంచి క్వాలిటీ సప్లై చేస్తున్నాడు ఎందుకు నా తమ్ముళ్లకు నేను అంతో ఇంతో చేయాలా నాకు సేవ చేసింది ఈ సంస్థ ఈ స్కూలు దాని నుంచి నేను లాభం ఎాను కాబట్టి దానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలా అనే ఆలోచన వెయ్యి మందిలో ఏదో పది మందికే కలుగుతుంది అలాంటి ఆలోచన ఈయనకు కలిగిందని అంటే అది ఈయన గొప్పతనం కాదు కానీ ఈయనకు జన్మనిచ్చిన వాళ్ళ తల్లిదండ్రుల గొప్పతనము వాళ్ళ మనసు గొప్పది కాబట్టి తర్వాత ఈయనకు చదువు చెప్పిన గురువులు కూడా గొప్పవారు కాబట్టే నా గురువులు నాకు బోధించిన విద్యను సద్వినియోగం చేసుకుని నేను ఇంతవారిని అయినాను కాబట్టి నా తమ్ముడు నేను అంతో ఇంతో చేయాలా అనే ఉద్దేశంతో తన కుటుంబ సభ్యులందరినీ ఎడ్డ పెట్టుకుని వచ్చి ఇవ్వడం అనేది ఆశామాషీ కాదు ఎవరు తల్లిదండ్రులు కూడా పోలీసు చేయరు పోరాటించు పోరాడారు కానీ అందరూ వచ్చి ఈరోజు మీ ముందర మీకు విస్తారాలు అంటే ఈ వ్యక్తిని కలకాలము ఈ కుటుంబ సభ్యులు కానీ మీరు గుర్తు పెట్టుకొని మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇలాంటి తర్వాత మీరు కూడాను అంతో ఇంతో ఇక్కడ చదివిన ఈ సంస్థకు రుణపడి ఉండి సహాయం చేయాలా అనే ఉద్దేశంతో ఒక ఇన్స్పిరేషన్ ఒక ఇన్స్పిరేషనల్ మోడల్ గా మీ ముందు వర్తిస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో మీరు కూడాను అంతో ఇంతో ఈ బడి రుణము తీర్చుకోవాలా ఈయన తీర్చుకున్నట్లుగా ఇప్పుడు తీర్చుకుంటా ఉన్నాడు పద పన్నెండు వందల మందికి యూనిఫామ్లు ఒక టీషర్ట్లు ఇవ్వడం అంటే ఆశ రాజీ కాదు మంచి క్వాలిటీ అది మూడు వందల ఒక్కొక్కటి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పెట్టి ఇస్తానంటే దాదాపు అదే రెండు లక్షల పైన అవుతుంది చూడండి ఎంత గొప్ప మనసు అది ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రులకు ధన్యవాదాలు అదే గారు వీళ్ళందరూ కూడాను ఈయనకు మేనమామ గారు వాళ్ళు కూడా వచ్చిన చూడండి మా మేనల్లుడు చేస్తాడు మేము కూడా పాలు పంచుకోవాలని ఈ ఈ పుణ్యకార్యము ఈ రుణము మీకు దేవుడు గోచరి కొనియడు ఏదో రూపంలో మీకు మేలు చేస్తాడు మేలు అని అంటే ఏమనుకుంటారంటే అందరూ కూడాను మాకు లెక్క కోటి రూపాయలు రాలేదే దేవుడు మాకేం చేయలేదు అనుకుంటారు అది కాదు మంచి ఆరోగ్యం ఇవ్వడము కొన్ని కోట్ల కంటే గొప్పది మంచి ఆరోగ్యం ఇవ్వడం ఆరోగ్యం జరిపింది అనుకో ఎన్ని కోట్లుంటేం లాభం దానికే పోతానుక అర్థమైందా కాబట్టి ఈ కుటుంబ సభ్యులను దేవుడు జీవితాంతము వాళ్ళకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఊరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మన నేను కూడా నైన్టీ నైన్ బ్యాచ్ అంటే టూ థౌజండ్ నైంటీ ఫోర్ టు నైంటీ నైన్ నైంటీ ఫోర్లో నేను ఇక్కడ నైన్టీ నైంటీ ఫోర్ ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి నైంటీ నైన్ టెన్త్ ఓపి ఇక్కడ ఉన్నాను సో ఇప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ థర్టీ థర్టీన్ సిక్స్ పిరస్టో ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను సో ఇక్కడ నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ చదివాను కాబట్టి నేను కూడా వీరా వీరానే కూర్చొని ఇక్కడే చదివి ఇక్కడే తిని వీళ్ళే మొత్తం ఫుడ్ ప్లస్ మళ్ళీ బట్టలు మళ్ళీ చదువు అన్నీ ఇక్కడే నేను నేర్చుకున్నాను సో అందుకని మీకోసం ఏమైనా చేద్దామనే ఇప్పుడు అనమాట సో రేపు కూడా ఇంకొకటి అనౌన్స్ చేస్తాం మళ్ళీ స్టేజ్ మీద మీకోసమే రేపు చెప్తే బాగుంటుందని ఏదో చెప్పట్లేదు రేపు డైరెక్ట్గా ఎవ్రీ ఇయర్ అది కాంట్రిబ్యూట్ చేద్దామని ఈ ఈ ఇయర్ కాకుండా ప్రతి ఇయర్ నెక్స్ట్ నేను ఎన్ని రోజులు ఇంకా టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకును ఓకే ట్వంటీ ఫస్ట్ ఇయర్స్ వరకు మనం ఎవ్రీ ఇయర్ చేద్దామని అనుకుంటున్నాం ఫస్ట్ ఏమంటే బాగా చదువుకొని బాగా చదువుకుంటే చదువు మనం ఇక్కడ ఉన్న టీచర్స్ ఇంకెక్కడ దొరుకుతారు అసలు ఏపీఆర్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ ఉన్న క్వాలిటీ బయట ఎక్కడ ప్రైవేట్ స్కూల్ కూడా ఉండదు సో వాళ్ళు చెప్పినట్టు మీరు బాగా విని బాగా చదువుకుంటే అదే చాలన్నమాట వేరే ఏం అవసరం లేదు సో మేము కూడా అప్పుడు బాగా చదువుకున్నాం కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాము ఓకే అందుకని ఏమైనా చేయగలుగుతారా మీరు కూడా బాగా చదువుకొని మా స్టేజ్ కి మీరు కూడా ఈ స్కూల్ కి ఏమైనా చేయాలని ఆదిస్తున్నాను